ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య ధ్యానము మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక పౌలు భక్తుడు 11వ అధ్యాయము 23వ వచనం. ఈ యొక్క లేఖన భాగాన్ని ధ్యానించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క లేఖన భాగము మనము ప్రతి ఆదివారము పరిశుద్ధ దినముగా ప్రభు యొక్క బల్లలో ప్రవేశించువారు కలరు. అట్టి వారికి బాగా గుర్తు వచ్చే ఈ యొక్క అద్భుతమైన దేవుని యొక్క లేఖనాలు. 11వ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 23వ వచనము నుండి ఇలాగూ వ్రాయబడి ఉంది. నేను మీకు అప్పగించిన దానిని, అనగా ప్రభువు వలన పొందితిని అని యేసుక్రీస్తు ప్రభు చెప్పుతూ, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నారు. ఇది యెరూషలేములో ఆ యొక్క పైన ఉన్న మేడగదిలో శిష్యులతో కలిసి ఆఖరిగా ప్రభువు రాత్రి భోజనమును ఒక భక్తుడు సిద్ధపరిచిన ఆహారమును తీసుకుంటూ ఉన్నారు. ఆ యొక్క ప్రభురాత్రి భోజనంలో యేసుక్రీస్తు ప్రభు తాను ఒక రొట్టెను ఎత్తుకొని, అనగా రొట్టెని ఈ విధంగా పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, మీ కొరకు విరవబడిన నా శరీరము అని కూడా అర్థమిచ్చే విధంగా వ్రాయబడి ఉన్నది. ఇది మీ కొరకు విరవబడింది, మీ కొరకే ఈ శరీరము పరలోకము నుండి భూమికి వచ్చింది అని కూడా మనము అర్థం చేసుకోవచ్చు.
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీని చేయుడి అని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము మన కొరకు దిగి వచ్చి ఉన్నది, మన కొరకు విరువబడి ఉన్నది, మన కొరకు ఆయన ముక్కలు ముక్కలుగా విరువబడి ఉన్నాడు. ఆయన శరీరము ఒక రొట్టె వలె విరువబడి అందరికీ పంచి ఉన్నాడు. ఇది యేసుక్రీస్తు ప్రభు యొక్క సమర్పణను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని నిత్యము చేయాల్సిన వారై ఉన్నారు అని జ్ఞాపకం చేస్తూ ఈ యొక్క ప్రభు రాత్రి భోజనపు రొట్టెను విరిచి ఆ ప్రభు ఇచ్చి ఉన్నారు తన ప్రియమైన శిష్యులకి. When he had given thanks, he brake it and said, "Take, eat, this is my body, which is broken for you, which is broken for you." మీ కొరకు విరవబడింది, మీ కొరకే దిగి వచ్చిన ఈ శరీరము మీ కొరకు విరవబడినదై మీ ఎదుట ఉన్నది అని అర్థమిచ్చినట్టుగా ఈ యొక్క ప్రభు యొక్క మాటలలో శిష్యులకు చెప్పిన విధంగా మనము చూస్తున్నాం. Which is broken for you, this do in remembrance of me. నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు, నేను మీ కొరకు త్యాగము చేసి వచ్చిన విధానమును గుర్తించుకొనుటకు ఈ విరువబడిన శరీరమును పుచ్చుకొనుడి అని ప్రభు వారికి చెప్పి ఉన్నారు. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన. ప్రభు చేస్తున్న ఈ నిబంధన క్రొత్తది. అది మేకల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తం వలన ప్రోక్షించబడి ప్రతిష్ఠించబడినది కాదు గాని తన శరీరమను తెర ద్వారా ఏర్పాటు చేయబడిన మార్గము అయి ఉన్నది. ఆ యొక్క రక్తము చిందించిన ప్రభు రక్తము ద్వారా ఈ క్రొత్త నిబంధన మనకు తండ్రికి మధ్యవర్తిగా యేసు క్రీస్తు ప్రభు రక్తము ప్రోక్షించబడింది. మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడి అని చెప్పెను.
కాబట్టి శిష్యులు ఆ యొక్క ప్రతిష్ఠించబడిన రక్తం యొక్క విలువ గురించి అర్థం చేసుకున్నారు. After the same manner also he took the cup when he had supped, saying, This cup is the New Testament in my blood. This do you as oft as you drink it in remembrance of me. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రను తాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ప్రభు యొక్క రక్త శరీరములను తిని ఆ ప్రభును జ్ఞాపకం చేసుకున్న వారు అంతము వరకు, ప్రభు వచ్చు వరకు, లేక నీ జీవితం అంతము వరకు ప్రభు యొక్క మరణమును ప్రచురించబద్ధులమై ఉన్నాము అని ఈ లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇది ప్రభు మనకు ఇచ్చిన కమిషన్. ప్రభు యొక్క శరీరమును రక్తమును మనము తీసుకొనుటకు యోగ్యులుగా చేసి మనకిచ్చిన గొప్ప భాగ్యము. అయితే ఈ యొక్క పాత్ర, ఈ యొక్క శరీరమును ఏ విధంగా తీసుకోవాలి అనేదే ప్రశ్న. ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో అని వ్రాయబడి ఉంది. అయోగ్యత ఎప్పుడు అయోగ్యులుగా మనము దేవుని చేత నిర్ధారణ చేయబడతాము అనగా మనలో పాపము దాగి ఉన్నప్పుడు, మనలో పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన స్థితి లేనప్పుడు, ప్రభు యొక్క రక్త శరీరములో కడగబడిన స్థితి లేనప్పుడు మనము ఆ యొక్క శరీరమును, ప్రభు యొక్క శరీరమును, విరవబడిన రొట్టెను మరియు ఆ పాత్రలోని ఆ యొక్క రక్తమును మనము తీసుకున్నప్పుడు ఆ శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి అయోగ్యత అనగా పాపము స్థితిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు, ప్రభువు వద్ద సరి చేసుకున్నవాడు, తన వస్త్రములు తెల్లగా ఉతుక్కున్నవాడుగా గుర్తించబడతాడు. కాబట్టి దేవుని యొక్క సంఘములో ఈ యొక్క ప్రభు యొక్క బల్లను సమీపించినప్పుడు ఎవరి మట్టుకు వారు పరీక్షించుకోవాలి అని అపోస్తుడైన పౌలు 1 కొరింథీ 1:28లో చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి మనుషుడు ఎవరైతే ఆ బలను సమీపిస్తున్నాడో అతడు లేక ఆమె తను తాను పరీక్షించుకొనవలెను;ఆలాగుచేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను అని వ్రాయబడి ఉంది. Let man examine himself, and so let him eat of the bread and drink of that cup. కాబట్టి స్వపరీక్ష చాలా స్వచ్ఛతతో చేయాలి. ఆ స్వపరీక్షలో నువ్వు సరి చేసుకోవాలి, క్షమాపణ పొందాలి. పశ్చాత్తాపడి ప్రభు పాదాల దగ్గర కడుక్కున్నప్పుడు ఆయన నీ పాపములు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. నా ప్రియమైన వార్లారా, ఎవరు ఏమనుకుంటారని కానీ, ఎవరు నా యొక్క పశ్చాత్తాపమును చూస్తారు వింటారు అని కానీ ఏమీ ఆలోచించకుండా మనము దేవునితో సరి చేసుకున్నట్టుకు వెనకంజ వేయక ప్రభు ప్రేరేపణను బట్టి పాపములు ఒప్పుకొని విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి, సరి చేసుకోవాలి. కాబట్టి ప్రభు శరీరమని ఆలోచించక, వివేచించక, తన్ను తాను పరీక్ష చేసుకొనక ఆ విరవబడిన ప్రభు యొక్క శరీరమును లేక ఆ రక్తమును తీసుకున్నప్పుడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచూ ఉన్నాడు. అనగా స్వపరీక్ష లేదు, పశ్చాత్తాపం లేదు, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన స్థితి లేదు, ప్రభు యొక్క రక్తధారలో కడగబడిన స్థితి లేదు. కాబట్టి శిక్షావిధికే ఆ యొక్క పని చేస్తూ ఉన్నాడు అని అర్థం. ఇందువలనే మీలో అనేకులు బలహీనులయ్యారు. అనారోగ్యం వలన దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చినట్టుగా చూస్తున్నాం. కాబట్టి మనలను మనమే పరీక్షించుకోవాలి. పాస్టర్ గారు చెప్పరు, లేకపోతే పక్కవారు, స్నేహితులు, రక్త సంబంధులు, తల్లిదండ్రులు ఎవరు చెప్పరు. ఎవరి ఆత్మకు వారే, ఎవరి మనసాక్షికి వారే బాధ్యులు. కాబట్టి వారి యొక్క స్థితిని వారు ఎరిగిన వారై పశ్చాత్తాపడి నిజమైన క్షమాపణ పొందవలసిన వారై ఉన్నారు. కాబట్టి నా సహోదరులారా, భోజనము చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు మీరు ఒకరినొకడు కనిపెట్టుకొని ఉండుడి. అంటే తోసుకుంటూ కాదు, పరిగెట్టి పరిగెట్టి మరి ముందుకు తోయబడిన వారుగా కాదు, చాలా భయము వణుకుతో భద్రంగా వెళ్ళి ఒకరు తీసుకున్న తర్వాత మరి ఒకరు తీసుకొని ఆ యొక్క క్రమబద్ధీకరణ పరిస్థితిలో మనము తిరిగి మన యొక్క స్థలమునకు మనం వెళ్ళి అందరితో కలిసి ఆ యొక్క ప్రభు విరవబడిన శరీరమును, ఆ యొక్క పాత్రలోని రక్తమును మనం తీసుకోవలసిన వారమై ఉన్నాం. ఇది సంఘములో క్రమశిక్షణతో కూడిన పని. కాబట్టి అందరూ ఒక్కసారే బల్ల వద్దకు వరుసగా క్రమంలో రావాల్సిన వారై ఉన్నారు. అనేక మంది ప్రార్థనకు మరి లేటుగా వచ్చి ఆ బల్ల సమయంలో ఉండకుండా మరి ఒక సమయమునకు వారు వచ్చి ప్రార్థనలో ఉండి పాస్టర్ గారికి నేను లేటు వచ్చాను, మాకు బల్లనివ్వండి అని అడిగి ఇబ్బంది పెట్టరాదు. దైవదాసుడు ఒక ప్రేరేపణతో దేవుని యొక్క కార్యము జరిపించుటకు నిలబడి దేవుని యొక్క కార్యము చేసినప్పుడు ఆ పని ముగించిన తర్వాత మళ్ళీ వచ్చి అడిగి ఆయనను మళ్ళీ బాధించకూడదు. అందువల్ల సమయానికి వచ్చి ప్రభు ఇచ్చిన తరుణాన్ని ఉపయోగించుకొని స్వపరీక్ష చేసుకొని ఆ యొక్క పరిశుద్ధమైన కార్యములో భయభక్తులతో మనము చెయ్యి వేయాల్సిన వారమై ఉన్నాము. కాబట్టి ఈ లోకములో నుండి యేసుక్రీస్తు ప్రభు తిరిగి తండ్రి వద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చింది. కాబట్టి అది ఎరిగిన వాడై లోకములోనున్న తన శిష్యులను ప్రేమించి సంపూర్ణముగా ప్రేమించి ఉన్నాడు. కాబట్టి ఆ పని చేసిన తర్వాత యేసు క్రీస్తు ప్రభు తన యొక్క శిష్యుల పాదములను కడిగి వారిని సత్కరించి అభినందించి వారిని అభిషేకించి ఉంటున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ యొక్క గొప్ప ఆశీర్వాదము వారి యొక్క రానున్న కాలములో చేయబోతున్న కార్యములకై ప్రభు వారిని బలపరిచిన విధానము గొప్పది. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు వారిని అక్కున చేర్చుకున్నాడు, ప్రభు వారిని గౌరవించి ఉన్నాడు, ప్రభు వారిని మరి సుందరమైన ఆ సువార్త పరిచర్య చేయు పాదములుగా అభివర్ణించి తన యొక్క విధేయత ద్వారా తాను వంగి వారి యొక్క పాదములు కడిగి తన యొక్క తువాలుతో తుడిచి ఆ యొక్క శిష్యులను అభినందించిన విధానం దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి ప్రేమామూర్తి కరుణా సంపన్నుడు ఆ యొక్క శిష్యులను విడవలేక విడవలేక వారిని సంపూర్ణముగా ప్రేమించి తన ప్రేమ యావత్తును నిరూపించుకున్న ప్రభువు అయి ఉన్నాడు. మనము మన ప్రియుల్ని ప్రేమిస్తూ ఉన్నామా? మన కింద పని చేయుచు ఉన్న వారిని ప్రేమించుచూ ఉన్నామా? ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నాము. ఈ రోజున దేవుని యొక్క బల్ల వద్దకు ఏ విధంగా వస్తున్నాం? సరి చేసుకొని వస్తున్నామా? ఒకరిని ఒకరు ఏదైనా భేదాభిప్రాయాలు ఉంటే క్షమించమని అడిగి సరి చేసుకొని ఆ బల్ల వద్దకు వస్తున్నామా లేదా ఆలోచన చేద్దాం. సరి చేసుకొనుట, దేవుని యొక్క ఉగ్రత మన మీదకి రాకుండా మనల్ని మనము తగ్గించుకొని ప్రభు పాదాల దగ్గర మనము ఒక్క మనసుతో, ఒక్క ఆత్మతో, ఒక్క తీర్మానముతో అందరూ, సంఘములో ఉన్న బిడ్డలందరూ కూడా ప్రభు బల్లలో చేయి వేయవలసిన వారై ఉన్నారు. అట్టి దేవుని యొక్క భయము, భక్తి, పరిశుద్ధత, పవిత్రత, ఐక్యత మనందరికీ ప్రభు అనుగ్రహించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.